హాయ్, హలో, నమస్తే. ఇప్పుడు తెలుగు రాష్ట్రాలలో ప్రతి ఒక్కరూ చర్చించుకుంటున్నటువంటి అంశం మోహన్ బాబు కుటుంబ కలహాల వ్యవహారం. మోహన్ బాబు కుటుంబంలో ఏం జరుగుతుంది? మంచు మనోజ్ పట్టు వీడతాడా? మోహన్ బాబు కొడుకు విషయంలో కొడుకు కోరుకున్న వాటిని మన్నిస్తాడా? మంచు విష్ణు తమ్ముడు పట్ల సానుకూలంగా మారతాడా? ఇవి లక్షల డాలర్ల ప్రశ్నగా మిగిలాయి. ఇరు వర్గాలు పోలీస్ కేసుల దాకా వెళ్లిన వేళ మోహన్ బాబు కుటుంబంలో ముందు ముందు ఏం జరగబోతుందో అన్న ఆసక్తి తెలుగు రాష్ట్రాలలో నెలకొంది. అయితే ప్రస్తుతం మనం తాజాగా మోహన్ బాబు రిలీజ్ చేసిన ఆడియోలో ఉన్న అంశాలను గురించి మాట్లాడుకుందాం. మోహన్ బాబు ఆడియో రిలీజ్ చేసి మంచు మనోజ్కు తాను చెప్పదలుచుకుంది చెప్పాడు. మనోజ్కి మాత్రమే కాదు, అటు సమాజానికి, జర్నలిస్టులకు తాను చెప్పదలుచుకున్న విషయాలను చెప్పాడు. అసలు మోహన్ బాబు ఆడియోలో ఏం చెప్పారు? అత్యంత ఉద్వేగభరితంగా మోహన్ బాబు స్పీచ్లో ఉన్నటువంటి అంశాలను మనం ఇప్పుడు చూద్దాం. మోహన్ బాబు తన వీడియోలో మంచు మనోజ్ ఎటువంటి వాడో చెప్పారు. మంచు మనోజ్కి సంబంధించి మోహన్ బాబు మనోజ్ను తాను చాలా గారభంగా పెంచానని, అందరికంటే బాగా చదివించానని, అందరికంటే మనోజ్కే ఎక్కువ ప్రాధాన్యతనిచ్చి తనకు కావలసినవన్నీ సమకూర్చానని చెప్పారు. ఇదే సమయంలో మంచు మనోజ్ చాలా ఆవేశపరుడని, ఇంట్లో పది సంవత్సరాలు ఇరవై సంవత్సరాల నుంచి పనిచేస్తున్న పనివాళ్ల మీద చీటికి మాటికి దాడికి దిగుతున్నాడని, వాళ్లను తీవ్రంగా కొడుతున్నాడని, చచ్చిపోయేదాకా వాళ్లను కొట్టిన సందర్భాలు కూడా ఉన్నాయని మాట్లాడారు. అంతేకాదు, మంచు మనోజ్ భార్య మాట విని తండ్రిపైన గొడవకు దిగుతున్నాడని, తాగుడుకు బానిసై ఇష్టారాజ్యంగా ప్రవర్తిస్తున్నాడని కూడా మాట్లాడారు. ఈ కారణాలతోనే మోహన్ బాబు మంచు మనోజ్ విషయంలో, ఆస్తుల పంపకం విషయంలో ససేమిరా అంటున్నట్టుగా మనం అర్థం చేసుకోవచ్చు. ఇక మోహన్ బాబు చెప్పిన ఆడియోలో మరొక పాయింట్ విషయానికి వస్తే, మంచు మనోజ్తో గొడవ జరిగిన సమయంలో మీడియా మోహన్ బాబు ఇంట్లోకి వెళ్ళింది. ఆ సమయంలో మోహన్ బాబు తీవ్ర అసహనానికి గురై మీడియా మీద దాడి చేశాడు. చాలా తీవ్రమైన వ్యాఖ్యలతో లోగో తీసుకొని మీడియా పర్సన్ తల మీద కొట్టాడు. బలంగా దెబ్బ తగలడంతో అతనిని ఆసుపత్రిలో జాయిన్ చేయాల్సి వచ్చింది. ఈ వ్యవహారంలో మోహన్ బాబు మీద కేసు నమోదైంది. అయితే మీడియా మీద అంత దురుసుగా మోహన్ బాబు ఎందుకు ప్రవర్తించాడు? గతంలో ఎప్పుడైనా మీడియా పైన మోహన్ బాబు దురుసుగా ప్రవర్తించిన సందర్భాలు ఉన్నాయా అంటే దాదాపు లేవనే చెప్పాలి. ఎందుకంటే ఎప్పుడూ మీడియాతో సానుకూలంగా ఉండే మోహన్ బాబు మొదటిసారి మీడియా పైన దురుసుగా ప్రవర్తించాడు. దానికి కారణం మంచు మనోజ్ మోహన్ బాబుకి మధ్య జరుగుతున్న వివాదంలో మీడియా రాసినటువంటి రాతలు. ఇంట్లో జరిగిన దానికి బయట రాసిన వార్తలకి సంబంధం లేకుండా వార్తలు రాశారని మోహన్ బాబు తాను చెప్పిన ఆడియోలో పదే పదే చెప్పారు. జర్నలిస్టులు వాస్తవాలను పక్కన పెట్టి ఇష్టారాజ్యంగా రాసుకోవడం వల్లే తాను తీవ్ర ఆవేదనకు గురయ్యానని మోహన్ బాబు వెల్లడించారు.
ఇదే మోహన్ బాబు ఆగ్రహానికి కారణమైంది. మంచు మనోజ్ మోహన్ బాబును కొట్టాడని, మోహన్ బాబు మంచు మనోజ్ పైన దాడి చేశాడని ప్రచారం జరిగిన వేళ మోహన్ బాబు ఆ అసహనంతో మీడియా పైన దాడి చేశారు. అయితే ఇదే సమయంలో మీడియా జల్పల్లిలోని మోహన్ బాబు నివాసంలో చేసిన దానికి సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. ఇంట్లో జరిగిన వ్యవహారాన్ని కూడా రచ్చకెక్కించేలా మీడియా వ్యవహరించడం కరెక్ట్ కాదనేది ప్రధానంగా జరుగుతున్న చర్చ. ఎవరైనా ప్రైవేటు ఆస్తులలోకి వెళ్లాలన్నప్పుడు వాళ్ళ అనుమతి తప్పనిసరిగా తీసుకోవాలి. అటువంటిది మీడియా జల్పల్లిలోని మోహన్ బాబు నివాసంలోకి అనుమతించినప్పటికీ బలవంతంగా లోపలికి చొచ్చుకుపోయి దీనిని కవరేజ్ చేయడానికి ప్రయత్నించిన క్రమంలోనే తీవ్ర అసహనానికి గురైన మోహన్ బాబు మీడియా పైన దాడి చేశాడు. ఇక ఇది సోషల్ మీడియాలో ప్రస్తుతం చర్చగా మారింది. ఇల్లీగల్ ట్రెస్పాస్ నేరం అనే విషయం మీడియాకు తెలిసినప్పటికీ మీడియా వ్యక్తులు లోనికి వెళ్ళి ఈ విధంగా చేయడం తప్పు అన్న టాక్ కూడా సోషల్ మీడియాలో వినిపిస్తుంది. అయితే మోహన్ బాబు చెప్పిన ఆడియోలో మరొక అంశం కూడా చర్చనీయాంశం. పోలీసులకు ఫిర్యాదు చేసినప్పటికీ పోలీసులు పట్టించుకోలేదు, సరైన చర్యలు తీసుకోలేదు, దీని వెనక ఎవరైనా పొలిటీషియన్స్ ఉన్నారా అని మోహన్ బాబు చర్చించారు. అయితే పోలీసుల వ్యవహార శైలి కూడా ఈ ఎపిసోడ్లో ప్రస్తుతం చర్చనీయాంశంగానే ఉంది. మూడు రోజుల నుంచి ఈ వ్యవహారం జరుగుతున్నప్పటికీ పోలీసులు ఇందులో సరైన నిర్ణయం తీసుకోలేకపోతున్నారు అనేది స్పష్టంగా కనిపిస్తుంది. ఒకవేళ నిర్ణయం తీసుకుంటే నిన్న మనోజ్ మంచు మోహన్ బాబుల మధ్య మళ్లీ ఘర్షణ జరిగి ఉండేది కాదు. అలాగే మీడియా పైన దాడి జరిగి ఉండేది కాదు. మీడియా పైన దాడి జరిగిన సమయంలో కూడా పోలీసులు అక్కడే ఉన్నారు. ఆ సమయంలో వారంతా ఏం చేస్తున్నారు అన్నది కూడా ప్రస్తుతం తలెత్తుతున్న ప్రశ్న. ఏది ఏమైనప్పటికీ మోహన్ బాబు పైన ఈ ఎపిసోడ్లో కేసు నమోదు కావడంతో ఆయన పోలీసుల ముందు విచారణకు హాజరు కావాల్సి ఉంది. పోలీసుల విచారణలో మోహన్ బాబు ఏం చెప్పబోతున్నారు అన్నది ప్రస్తుతం ఆసక్తిని రేకెత్తిస్తుంది. మరోవైపు మంచు మనోజ్ తన ఆత్మగౌరవం కోసం పోరాటం చేస్తున్నానని పట్టువీడకుండా పోరాటం చేస్తున్న క్రమంలో మంచు మనోజ్ ఇప్పటికైనా కుటుంబ సమస్యను ఇంట్లోనే పరిష్కరించుకోవడానికి ముందుకు వస్తారా లేదా దీన్ని మరింత రచ్చ చేస్తారా అనేది తెలియాల్సి ఉంది. ఇక ఈ ఎపిసోడ్లో మంచు విష్ణు అలానే మంచు లక్ష్మి ఈ ఇద్దరి పాత్ర ఏ విధంగా ఉండబోతుంది అనేది భవిష్యత్తులో తేలనుంది.